అందరికీ నమస్తే అండి. Welcome to SMR property. Present నేను Rajahmundry నేషనల్ హైవేలో ఫ్యూచర్ కిడ్స్ స్కూల్కి వెళ్ళే రోడ్డు ఉంటుంది కదండి, కవలగోయ వెళ్ళే రోడ్డు, ఆ సెంటర్ దగ్గర ఉన్నానండి. హైవే సర్వీస్ రోడ్లో ఉన్నాను. మనకి కవలగోయ వెళ్ళే రోడ్డు సెంటర్ దాటి ఒక 50 మీటర్స్ ఫ్రంట్కి వచ్చిన తర్వాత టువర్డ్స్ మోరంపూడి వైపుకి హైవే సర్వీస్ రోడ్ నుంచి లెఫ్ట్కి 100 మీటర్స్ డిస్టెన్స్లో ఉన్న Subbarajapuram Layout లో ready to house construction west facing plot ఒకటి మనకు సేల్కి వచ్చిందండి. హైవే నుంచి ఎగ్జాక్ట్గా 100 మీటర్స్ డిస్టెన్స్ ఉంటుందండి. 31 59.5 మెజర్మెంట్స్ 204 గజాల ప్లాట్ అండి. Ready to house construction. ఇది గజం వచ్చి 35,000 రూపాయలు చెప్తున్నారండి. స్క్వేర్ యార్డ్ వచ్చి 35,000 రూపీస్ చెప్తున్నారు. లిటిల్ బిట్ నెగోషియేషన్ ఉందన్నారండి. ఇది వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అండి. Subbarajapuram Layout అంటారు. ప్లాట్ చూడడానికి మనం లేఅవుట్ లోపలికి వెళ్లే ముందు మీకు రూట్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రజెంట్ నేను హైవే సర్వీస్ రోడ్ అండి. ఈ రోడ్ ఇలా స్ట్రైట్గా మనకి జేఎన్ రోడ్, ఏవిఆర్ రోడ్ నుంచి లాలాచెరువు సెంటర్కి వెళ్ళిపోతుంది. ఒక 50 మీటర్స్ వెళ్ళిన తర్వాత రైట్ తీసుకుంటే కనుక కవలగోయ వెళ్తుందండి రోడ్డు. ఇది చెన్నై కోల్కతా నేషనల్ హైవే అండి. విజయవాడ వైజాగ్ హైవే కూడాను. ఇటులా లెఫ్ట్కి వెళ్తే మోరంపూడి సెంటర్కి వెళ్తామండి. ఈ రోడ్డు స్ట్రైట్గా మనకు మోరంపూడి సెంటర్ నుంచి విజయవాడ మీదుగా చెన్నై వెళ్తుంది. రైట్కి వెళ్తే కనుక విశాఖపట్నం నుంచి కోల్కతా అండి. ఎగ్జాక్ట్గా ఫ్యూచర్ కిడ్స్ స్కూల్ కవలగోయ వెళ్ళే రోడ్డు సెంటర్ దాటి హైవే సర్వీస్ రోడ్లోకి ఒక 50 మీటర్స్ వచ్చిన తర్వాత మనం లెఫ్ట్ టర్న్ తీసుకోవాలండి. మీకు కనిపిస్తుంది కదా గ్రావెల్ రోడ్డు, ఇదే రోడ్డు. ఈ లోపల మారుతి సర్వీస్ సెంటర్ కూడా ఉంటుంది. మీకు దూరంగా కనిపిస్తుంది కదా బిల్డింగ్, అది మారుతి సర్వీస్ సెంటర్ అండి. మన ఈ రోడ్లో ఒక 100 మీటర్స్ వెళ్తే రైట్ సైడ్ ఉంటుందండి ప్లాట్. వీడియోలో కంటిన్యూ అవుతుండండి. లేఅవుట్ లోపల తీసుకెళ్ళి ప్లాట్ చూపిస్తాను. నేను ప్లాట్ దగ్గరికి వచ్చేసానండి. మీకు ఎదురుగా కనిపిస్తుంది కదా, ఇదే రోడ్లోంచి వచ్చానండి. నేను వీడియో ఎక్కడైతే స్టార్ట్ చేశానో హైవే సర్వీస్ రోడ్ నుంచి ఎగ్జాక్ట్గా 100 మీటర్స్ లోపలికి వచ్చానండి. మీకు హైవే కూడా చూపిస్తాను, మీరు చూడొచ్చు. వెహికల్స్ వెళ్తున్నాయి కదా, అదే హైవే అండి. మనకి హైవే సర్వీస్ రోడ్లోంచి మారుతి సర్వీస్ సెంటర్ ముందు నుంచి ఎగ్జాక్ట్గా 100 మీటర్స్ లోపలికి రావాలండి. 100 మీటర్స్ వచ్చినంత రైట్ సైడ్ మీకు ఒక సైట్ ఇలా వైట్ కలర్ కాంపౌండ్ కనిపిస్తుంది. ఈ సైట్ దాటిన తర్వాత మీకు కనిపిస్తున్న ఈ రోడ్లోకి మనం టర్న్ తీసుకోవాలండి. రైట్ టర్న్ తీసుకోవాలి. రైట్ టర్న్ తీసుకుంటే లెఫ్ట్ సైడ్ సెకండ్ ప్లాట్ అనేది మనకు సేల్కి వచ్చింది. ఈ రోడ్ ఇలా స్ట్రైట్కి వెళ్తే మనం 400 మీటర్స్ వెళ్తే Gadhalamma Nagarకి వెళ్ళే రోడ్డుకి వెళ్ళిపోతామండి. నిమ్మకాయల మార్కెట్ రోడ్డు ఉన్నది కదండి, Gadhalamma Nagar రోడ్డు, ఆ రోడ్డుకి వెళ్తాం ఈ రోడ్డు. ఇటు హైవే నుంచి అయితే 100 మీటర్స్ అండి. Gadhalamma Nagar రోడ్ నుంచి అయితే 400 మీటర్స్ ఉంటుంది. మీకు దూరంగా హౌసెస్ అయి కనిపిస్తుంది కదా, అది Gadhalamma Nagar లేఅవుట్ అండి. అదంతా కూడాను మనం 100 మీటర్స్ లోపలికి వచ్చిన తర్వాత ఫస్ట్ రైట్ తీసుకుని లోపలికి వస్తే లెఫ్ట్ సైడ్ సెకండ్ ప్లాట్ అనండి. మీకు కనిపిస్తుంది కదా, ఇదే ప్లాట్ మనకు సేల్కి వచ్చింది. ఇదిగోండి అది రోడ్. అది మనం ఫస్ట్ రైట్ తీసుకుని లోపలికి వస్తే లెఫ్ట్ సైడ్ సెకండ్ ప్లాట్ అండి, వెస్ట్ ఫేసింగ్ ప్లాట్. ఇదే ప్లాట్ అండి. ఇది వెస్ట్ రోడ్ ఫేసింగ్ వచ్చి 31 అడుగులు అండి. అట్లాగే ఈస్ట్ కూడా 31 అడుగులు. నార్త్ సౌత్ లోతు వచ్చి 59.5 అడుగులు అండి. 31 ఇంటూ 59.5 మెజర్మెంట్స్ అండి. 204 గజాలు వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అండి. Subbarajapuram Layout అంటారు. రెడీ టు హౌస్ కన్స్ట్రక్షన్ అండి. ఇమీడియట్గా హౌస్ కట్టేసుకోవచ్చు. మీకు ఈ లేఅవుట్ బ్యాక్ సైడ్ కూడా గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ ఉంటుంది. మీకు కనిపిస్తుంది కదండి బ్యాక్ సైడ్, అది గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్స్ అండి అవన్నీ కూడాను.
వీడియో ఎండ్ చేసే ముందు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మళ్ళీ చెప్తానండి. Subbarajapuram Layout అంటారు. ఎగ్జాక్ట్గా హైవే నుంచి 100 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి. Future Kids School road next రోడ్లో ఉంటుంది. Gadhalamma Nagar నుంచి అయితే 400 మీటర్స్ అండి. మనకు సేల్కి వచ్చింది వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ 31 x 59.5 measurements, 204 గజాలు. గజం వచ్చి 35,000 రూపాయలు చెప్తున్నారండి. స్క్వేర్ యార్డ్ వచ్చి 35,000 రూపీస్ చెప్తున్నారు. లిటిల్ బిట్ నెగోషియేషన్ ఉందన్నారండి. ఎవరికైనా ఈ ప్లాట్ నచ్చి చూడాలనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లేతో మా నెంబర్ కాల్ చేయండి. ప్లాట్ చూపిస్తాం, ప్లాట్ ఓనర్ గారితో మాట్లాడిస్తాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much అండి.